ఏంది నాయన ఏడున్నావు? నీకోసం పొలం మొత్తం దేవలాడుతున్నా. పద పోదాం, ఈ పొద్దు ఓటేయ్యాలా.
నేను రానురా, నేను రాను.
ఏంది నాయనా ఏమైనాది?
అరవై మూడేళ్ల సంధి ఈ అర ఎకరం సాగు చేస్తున్నా. ఇద్దరిలో ఒకరిని చదివించటానికే చెమటోడ్చిన. ఏ ప్రభుత్వం అన్నా రాకపోతాదా, సాయం చేయకపోతాదా అని ఆశపడిన పొద్దు పోతా ఉంది, ప్రభుత్వం మారుతా ఉంది, కానీ మన బతుకులు మారలా, మన బతుకులు మారలా.
మారే రోజు వచ్చింది నాయన. పది రూపాయలు అరువడితేనే ఇయ్యని ఈ రోజుల్లో ప్రతి ఒక్క రైతుకి మూడు ఎకరాల పొలం రాసిచ్చిన గొప్ప నాయకురాలు మాయావతమ్మ. ఉద్దానం సమస్య, ఫాతిమా కాలేజీ సమస్య, వైజాగ్ డీసీఐ సమస్య, అమరావతి భూముల సమస్య అంటూ నిరంతరం పోరాడుతున్న మరో గొప్ప నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. వీళ్ళిద్దరూ కలిసి వచ్చి రాష్ట్రాన్ని మారుస్తా అంటే మార్పు రాదంటావేంది నాయన? గొప్ప నాయకుడిని ఎంచుకుంటే మార్పు వస్తాది. మా నాయకుని గెలిపించుకోవడానికి మోతాండా. ఈ పొద్దు నేను ఓటేస్తా, నా ఓటు విలువేందో చూపిస్తా.
ఒరేయ్, ఈ నాయన్ని కూడా తీసుకెళ్ళరా. ఈ పొద్దు నిజమైన నాయకుణ్ణి గెలిపిద్దాం.
భారతీయులమంట మన రోజులు మారాయంట, నిజమైన నాయకుణ్ణి గెలిపిస్తామంట. భారతీయులమంట మన రోజులు మారాయంట, నిజమైన నాయకుణ్ణి గెలిపిస్తామంట.